హాయ్ అండి, ఇది మా పెద్ద బాబు బర్త్డే వీడియో క్లిప్. ఇది యాక్చువల్లీ ఇది బర్త్డే మార్చ్ నైన్త్న అయిపోయింది, కానీ ఇది మీకు చూపించాలనేసి అని ఈ వీడియో క్లిప్ని ఇప్పుడు మీకు అప్లోడ్ చేసి చూపిస్తున్నాను. వాడు టూ డేస్ తిన్నాడు, నేను స్కూల్లో సెలబ్రేట్ చేసుకుంటా స్కూల్లో సెలబ్రేట్ చేసుకుంటా అనేసి అని. వాడి హ్యాపీనెస్ మేమెందుకు కాదనుకోవాలనేసి అని కేక్ కొని స్కూల్లో అయితే సెలబ్రేట్ చేయడం అనేది జరిగింది. ఆ స్కూల్లో సెలబ్రేట్ చేసాం, కానీ వాడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. వాడు మట్టిగా హ్యాపీనెస్ ఒక పక్కన పెడితే కనుక వాడు మైండ్ సెట్ అంతా కేక్ మీద ఉంది. ఎక్కడ నా ఫ్రెండ్స్ తినేస్తారో వాడు భయంతో ఆడి ధ్యాస అంతా కేక్ మీద పెట్టాడు. ముందు అందరు కేక్ పెట్టింటారు బాబు వీడికి అన్నట్టు మేము అందరం కేక్ అయితే ఆడికి పెట్టడం అనేది జరిగింది. కేక్ తినేసినాక వాళ్ళ డాడీ వాళ్ళు కూడా వచ్చి పెట్టి అదంతా బాగా జరిగిందండి. ఇది స్కూల్ సెలబ్రేషన్స్ పిల్లలతో అయితే బాగా జరిగింది. ఇప్పుడు ఇంటికాడ కూడా వాళ్ళ చిన్న మామ తెచ్చారు కేకు. వాళ్ళ చిన్న మామయ్య కట్టి ఆ కేక్ కోరుండి ఫోటో వేయించి మరీ కేక్ కటింగ్ చేయించాడు ఇంటికాడ. వద్దన్నా సరే పిల్లలతో వీధిలో పిల్లలతో సరదా జరుపుకుందాం అక్క అనేసి అని చెప్పేసి పెట్టాడు. పిల్లలు హ్యాపీగా ఉంటేనే కదండి తర్వాత మనకి ఏదైనా. అందులో మా ఓడికి, మా ఓడంటే మా అన్నయ్యకి మా తమ్ముడాలకి చాలా పిచ్చి, వాడిని ఒక క్షణం కూడా వదలరు. మా పాప కన్నా బాబుని బాగా ఇష్టంగా చూసుకుంటారు వాళ్ళు. ఇలా ఆడి సెలబ్రేషన్స్ అయితే ఇంటికాడ ఎలా జరిగినాయి మా కోతిముక్క బ్యాచ్ తోటి. ఈ బ్యాచ్ అంతా సరే తోకలు ఒకటి తక్కువండి ఈ బ్యాచ్ అందరికీ. మొత్తం అంతా తో కోతిముక్క బ్యాచ్ అంటే ఫస్ట్ ప్రైజ్ వీళ్ళకే ఇవ్వచ్చు, అంత అల్లరి వీళ్ళదంతానే. చాలా బాగా ఎంజాయ్ చేసారండి. మా ఊరు చూడండి, స్నో ఏదో స్నోలో స్నానం చేస్తున్నట్టు ఆ స్నో స్ప్రేలో ఆడ సెలబ్రేషన్. యాక్చువల్లీ పిల్లలకి ఇలా కొట్టద్దు, వాళ్ళ కొంట్లో కనుక పడిందంటే చాలా డేంజర్. మా తమ్ముడికి వద్దన్నా సరే వాడు మాట వినకుండా కొట్టిండు. అయినా మా ఓడు లేకుండా దాన్ని బాగా ఎంజాయ్మెంట్ అయితే చేసుకున్నాడు. అందులో మా ఓడికి స్నో స్ప్రే కొట్టారే కానీ వాడికి ఇక్కడ కూడా కేక్ మీదే ధ్యాస అండి ఎక్కువగాని. ఆ కేక్ ఎప్పుడు పెడతారా అన్నట్టు చూసుకొని ఆ కేక్ కోసమే చూసుకున్నాడు. ఆడి కేక్ తిని ఆడి ఫీలింగ్ చూడండి ఒకసారి, ఆడి ఎక్స్ప్రెషన్, ఆడికి ఆడి ఫీలింగ్. నేను ఎప్పుడు కేక్ ఎట్టుకోలేదు నోట్లో, ఇప్పుడు మా అమ్మ పెడుతుంది అన్నట్టు ఎట్టాడు. ఆడి కేక్ తిని ఆడు ఎంజాయ్గా ఫీల్ అయ్యిండు. పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటేనే కదండి ఏదైనా సరే. వాడి బర్త్డే అయితే మటుకి వాడికి నచ్చిన విధంగానే సెలబ్రేట్ చేసాం. అలాగని ఎక్కువగా పోలేదు, అలాగని తక్కువగా చేయలేదు, మీడియంగా అలా చేసేసాం. వాడిది ఇది ఫోర్త్ బర్త్డే వాడిది. ఇది ఫిఫ్త్ బర్త్డే కూడా మాకు సెలబ్రేట్ చేయడానికి అవ్వలేదు. అప్పుడు నేను డెలివరీ అయ్యి ఉన్నాను, దాని మూలన సెలబ్రేట్ అయితే చేయలేదు ఫిఫ్త్ బర్త్డే. వాడిది ఇది ఫోర్త్ బర్త్డే. ఇది మా పాప, మా పాప మా హస్బెండ్, నేను ఇప్పటికొచ్చి నా ఫోటో ఎప్పుడు రిలీజ్ చేయలేదు, ఫస్ట్ టైం రిలీజ్ చేయడం నేను. మీకు ఈ వీడియో క్లిప్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలు హ్యాపీగా ఉంటే కనుక మనం హ్యాపీగా ఉన్నట్టే. ఇంకా ఏమైనా వీడియోలు కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank.